అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. మొన్న 18వ తారీఖున tirumala laddu వివాదం బయటకు వచ్చిన తర్వాత నేను ఒక్కటంటే ఒక్క వీడియో కూడా చేయలేదండి. ఎందుకనంటే దీని మీద చాలామంది పెద్దలు మాట్లాడాలి, పెద్దలు స్పందించాలి. ఆగమశాస్త్ర పండితులు, తిరుమల ఆలయాన్ని పరిరక్షించే వాళ్ళు, హిందూ ధర్మం గురించి మాట్లాడేవాళ్ళు, పూర్తిగా తెలిసిన వాళ్ళు మాట్లాడాలి. మనలాంటి చిన్న చితకా వాళ్ళు దీని మీద మాట్లాడకూడదు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఈ విషయాన్ని బయట పెడితే నాకేం పెద్ద ఆశ్చర్యం వేయలేదు. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి మేము అనుమానిస్తున్నాము, హిందూ ధర్మాన్ని జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేస్తున్నాడని చెప్పి చాలా సందర్భాల్లో నేను కూడా కొన్ని వీడియోలు చేస్తున్నాను. నేను చాలా సందర్భాల్లో మీకు చెప్పున్నాను, ఒక తరం జగన్మోహన్ రెడ్డి వల్ల తలదించుకోవాల్సి వస్తుంది. చాలా సందర్భాల్లో చెప్పున్నాను, నా పాత వీడియోలు ఒకసారి చెక్ చేసుకోండి. కేవలం జగన్మోహన్ రెడ్డి వల్ల ఒక తరం తలదించుకొని ఏదో పాపం చేసిన వాళ్ళలాగా బతకాల్సి వస్తుంది అని చాలాసార్లు హెచ్చరించున్నాను. అందరినీ కూడా రిక్వెస్ట్ కూడా చేసుకున్నాను, దయచేసి జగన్మోహన్ రెడ్డిని విడిచిపెట్టండి, మీకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదన్నా అభిమానం ఉంటే దాన్ని చంపేసుకోండి అని చెప్పి చాలాసార్లు చెప్పాను. కానీ ఎవడూ వినలేదు. దాని ఫలితంగా ఈరోజు తల దించుకోవాల్సినటువంటి పరిస్థితి. నా దృష్టికి వచ్చినటువంటివి, నాకు తెలిసినటువంటి విషయాలు కొన్నే చెప్తాను. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఎలాంటి నీచ నికృష్ట దుర్మార్గుడో మీకే అర్థమవుతుంది. మార్చి 15వ తేదీన వివేకానంద రెడ్డి గారు మరణించారు. మరి చంపేశారా ఏం చేశారా అనేది పక్కన పెడితే, మార్చి 15న వివేకానంద రెడ్డి గారు చనిపోతే మే 28వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకి వెళ్ళారు. ఆయన విజయం సాధించిన తర్వాత 2019లో మే 28వ తారీఖు తిరుమలకి వెళ్ళి ఆ రోజు నిద్ర చేసి 29న దైవ దర్శనం చేసుకున్నాడు. ఆయన రెడ్డి అని చెప్పుకుంటాడు కాబట్టి నేను కూడా ఒక రెడ్డిగా చెప్తున్నాను. మా కులంలో పుట్టిన ఎవ్వడు కూడా ఇంట్లో దాయాదులు ఎవరైనా చనిపోతే సంవత్సరం రోజుల పాటు కొండకి వెళ్ళం. తిరుమలే కాదు, అన్నవరం కానీ ఎక్కడికి కూడా వెళ్ళం. ఒకవేళ కిందే ఉండి ఏదన్నా దండం పెట్టుకొని వెనక్కి రావాల్సిందే కానీ కొండకి వెళ్ళం, హారతి తీసుకోము, టెంకాయ కూడా కొట్టం, ఇంట్లో కూడా టెంకాయ కొట్టం. మరీ విపరీతం అయ్యి ఏదన్నా ఒక పెళ్లి చేయాల్సిన సందర్భం వచ్చి ఇలాంటి సన్నివేశం వచ్చినా కానీ 6 నెలలు వీటిలన్నింటినీ వాయిదా వేసుకుంటాం. కానీ జగన్మోహన్ రెడ్డి 60 రోజులకే తిరుమలకి వెళ్ళాడు. ఇది ఎంత పాపం అండి.
మీరే ఆలోచించుకోండి. రెడ్డి రెడ్డి అని చెప్పుకుంటుంటాడు కదా, మా రెడ్డి సోదరులు కూడా ఒకసారి ఆలోచించండి. ఎప్పుడైనా మనం వెళ్తామా తిరుమలకి? వెళ్ళాం. సంవత్సరీకం అయిన తర్వాతనే వెళ్తాం. అంటే ఇతనికి హిందూ ధర్మం మీద ఎంత కసి, ఎంత పగో మీరే ఒకసారి ఆలోచించుకోండి. క్రిస్టియన్ అంటున్నారు చాలామంది. క్రిస్టియన్ అయితే అసలు వెళ్ళడండి. ఎందుకంటే వాళ్ళు విగ్రహారాధన నిషేధించారు. విగ్రహారాధన అనేది క్రిస్టియానిటీలో చాలా పాపం. అలాంటిది ఇతను తిరుమలకి వెళ్ళాడు. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాడండి? పులివెందులలో ఉండే ఇంటికి వెళ్ళి అక్కడేదో దీపధూప నైవేద్యాలు, మామూలుగా మనమైతే అంతే, తిరుమలకి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత ముందు పూజ చేసుకొని ప్రసాదం అందరికీ పంచి ఒకరోజు దీక్ష ఉండి ఆ తర్వాత ఎక్కడికన్నా వెళ్తాం. కానీ తిరుమల నుంచి ఈయన నేరుగా ఇడుపులపాయ వాళ్ళ నాయన సమాధి దగ్గరికి వెళ్ళాడు. ఆ రోజు గుర్తు రాలేదండి మీ అందరికీ తిరుమలని అపవిత్రం చేస్తున్నాడు వీడని చెప్పి? ఆ రోజు ఈ ఆగమ శాస్త్ర పెద్దలందరూ ఏమనియండి మీ నోళ్ళు, ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు? ఆ రోజే తిరుమల అపవిత్రం చేయడానికి తొలి అడుగు వేశారండి. ఇంకా రెండో అంశం, మాట మాటకి రోజు అక్కడికి వెళ్ళి రాజకీయాలు మాట్లాడేదండి. రాజకీయాలు మాట్లాడేది, బూతులు మాట్లాడేది, అబద్ధాలు మాట్లాడేదండి. బ్రహ్మంగారు చెప్పేవాళ్ళు, చెప్పినాడు బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పాడు, పందులు స్వైర విహారం చేస్తాయి తిరుమల మీద అని చెప్పి. నేను అదే అనుకున్నానండి. వాస్తవంగా చెప్తున్నాను మీకు, ఎంతో బాధతో చెప్తున్నాను. తిరుమల వీధుల్లో పందులు తిరుగుతాయి అని చెప్పి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్తే రోజా గారు అక్కడ సంచరిస్తున్నప్పుడు నేను అదే అనుకున్నాను. ఆ రోజు ఈ ఆగమశాస్త్ర పెద్దలకి, ఈ రాజకీయ నాయకులకి, ఈరోజు పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చే వాళ్ళకి ఆ రోజు గుర్తు రాలేదండి? ఆ రోజే ఖండించవచ్చుగా. ఎందుకు భయపడ్డారు? ఒక ధర్మాన్ని కాపాడుకోవడం కోసం మీరు సాహసం చేయలేకపోయారంటే ఈరోజు అధికారం నుంచి దూరం అయిన తర్వాత ఆరోపణలు చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డిని జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చి న్యాయస్థానం ముందు నిలబెట్టలేకపోతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఎవరినైనా మేనేజ్ చేస్తాడండి, అందులో ఎలాంటి సందేహం లేదు. ఆ రోజే తిరుమలని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారండి. వైవి సుబ్బారెడ్డి దర్శనం టికెట్లని, సేవా టికెట్లని ఏలంపాట్లు అమ్మాడండి. ఆ రోజు ఎవరు ఖండించలేదే, ఒక్కరంటే ఒక్కరు కూడా నోరు తెరిచి మాట్లాడలేదే. 45 సార్లు ఆయన అయ్యప్ప మాల ధరించాడంట. 45 సార్లు అయ్యప్ప మాల ధరించిన ఎటువంటి వైవి సుబ్బారెడ్డికి తెలీదా? బుద్ధి జ్ఞానం లేదా? వాళ్ళ చిన్నాయన తెచ్చి సంవత్సరం కాకముందే తిరుమల కొండ మీదకి భార్య లేకుండా అన్ని రకాలైనటువంటి పూజలు నిర్వహించినటువంటి జగన్మోహన్ రెడ్డి పాపానికి ఒడిగడుతున్నాడు అనేది వైవి సుబ్బారెడ్డికి తెలియదా? ఇంకొక వర్గం అంటుంది, జగన్మోహన్ రెడ్డి పిచ్చిలో ఉండేటటువంటి వర్గం, తిరుమల ప్రతిష్టని దెబ్బతీయడానికి చంద్రబాబు నాయుడు గారు దుష్ప్రచారం చేస్తున్నాడు. ఒరే ఎదవన్నారు ఎదవల్లారా, మీరే కదరా పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారు ఎత్తేసారు అని చెప్పి మాట్లాడింది. మరి ఆ రోజు తిరుమల ప్రతిష్ట మీకు గుర్తు రాలేదా? ఏం మాట్లాడుతున్నారు మీరు? కడుపుకి అన్నం తింటున్నారా, ఇంకేమన్నా తింటున్నారా? తిరుమల మీద మొదటి నుంచి కక్ష కట్టింది రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు చాలామంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. తొండమానుడు, శ్రీకృష్ణదేవరాయలు, ఇంకా చాలామంది ఇచ్చినటువంటి వజ్ర వైడూర్యాలు వాటిని అన్నింటినీ కూడా రాజశేఖర రెడ్డి గారి పాలనలోనే ఎత్తేశారు. వాటికి సంబంధించి డూప్లికేట్లు మాత్రమే అక్కడ ఉన్నాయి అని చెప్పి చాలామంది ఆరోపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల కాలంలో విలువైనటువంటి వజ్రాలని, హారాలని, బంగారు వస్తువులను కూడా ఎత్తేసి ఉంటాడు. దయచేసి వాటి మీద ఒకసారి తనిఖీ నిర్వహించండి అని చెప్పి ఈరోజు చాలామంది డిమాండ్ చేస్తున్నారు. అసలు ఆ ఆలయాన్ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకుందే వైఎస్ కుటుంబం. ఈరోజు మీరు ఏదో జరిగిపోయింది, తప్పు జరిగింది, ఆ తర్వాత వచ్చి ఈ రిపోర్ట్లన్నీ ఫేక్ అని చెప్పి ఇలా మాట్లాడుతున్నారు, తిరుమల ఆలయ ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నిస్తున్నారంటే మొట్టమొదటి అడుగు వేసిందే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల క్రితం. మీకు బుద్ధి జ్ఞానం ఉంటే, ఒక హిందూ కడుపును పుడితే బేసిక్ కామన్ సెన్స్ కూడా లేకుండా మీ రాజకీయ స్వార్థం కోసం తిరుమలని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయడానికి ప్రయత్నించినారు. ఎవరండి అక్కడ ఉండేటటువంటి సభ్యులు? చైర్మన్ ఎవరు? ఎన్నున్నాయి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు? ఎవడైనా ఇలాంటి సభ్యుల్ని అక్కడ నియమిస్తాడా? ఏం మాట్లాడాలి మిమ్మల్ని? ఇప్పటికైనా ఈరోజు రెడ్డి సమాజాన్ని మొత్తం సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. వాడిని నమ్ముకుని నడిచినటువంటి హిందూ సమాజాన్ని కూడా ఈరోజు దోషులుగా నిలబెడుతున్నాడు. ఇప్పటికైనా సరే మారడానికి ప్రయత్నించండి. ఎందుకంటే నేను ఎక్కువ మాట్లాడలేనండి. చంద్రబాబు నాయుడు గారిని ఒక రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఏదో ఇసుక కేసులాగనో, మద్యం కేసులాగనో, భూ కుంభకోణం కేసులాగనో దీన్ని కూడా గాలికి వదిలేయకుండా కోటాను కోట్ల హిందువుల మనోభావాలను కాపాడే విధంగా తక్షణం జగన్మోహన్ రెడ్డి గారి మీద, అప్పటి అదనపు ఈవో ధర్మారెడ్డి మీద, భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద, వైవి సుబ్బారెడ్డి గారి మీద చర్యలు తీసుకోవాలి. రోజాని కూడా ఎటువంటి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు. తప్పకుండా న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఆ బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాలి.
మీరేదో సింపతి కోసం అవుతుందేమో, రేపు ఏదన్నా జగన్మోహన్ రెడ్డి సింపతి వస్తుందేమో అని అనుకుంటే రేపు హిందువుల ఓట్లు మీకు రావండి. దయచేసి అర్థం చేసుకోండి. మా ఆత్మాభిమానాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. తప్పు చేసిన వాడు ఎంతటి వాడైనా సరే కటకటాల పాలు కావాల్సిందే. ఇది హిందూ ధర్మంలో కూడా ఉంది. ఎటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి క్షమార్హుడు కాదు. దయచేసి చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాము. మీరు కాదు ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సింది, ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి. ప్రక్షాళన చేయాల్సినటువంటి స్థానంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఖచ్చితంగా తిరుమల ప్రక్షాళన జరిగి తీరాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.